నిన్న నాకెవరో చెప్పిండ్రు రహస్యంగా చంద్రబాబు నాయుడు కొడుకు పేరేంది లోకేష్తోని రహస్య భేటీ అయిందండి.
లోకేష్.
ఎందుకంటారు ఎందుకండి ఇక్కడ చంద్రబాబు నాయుడికి రేవంత్ రెడ్డి నీళ్ళనన్నీ రాసిస్తున్నాడని ఇక్కడ పబ్లిక్ ముంగల మాట్లాడుకుంటా లోకేష్తోని సదరుగా లోపల లోపల ఎందుకు రహస్య భేటీ జరిగింది?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే బీజేపీ వాళ్ళతో ఒప్పందం చేపియమనా, లేకపోతే మీరు ఇక్కడ తెలంగాణలో అంతర్గతంగా లోపల ఏమైనా చేద్దామనా, లేకపోతే గతంలో మేము రాసిచ్చినవన్నీ చూపియకుండి, లేకపోతే ఇంకా ఇతరత్ర ఏదన్నా లోపల రహస్యాలు గూడుపుటాన్ని నడుస్తున్నాయి ఎందుకు కలిసి ఇరవై నాలుగు గంటలు రేవంత్ రెడ్డిని టీడీపీ టీడీపీ అని తిడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే టీడీపీ నాయకునితో మీకేం పన్నదని కలవాలి?
హ్మ్.
గతంలో జగన్మోహన్ రెడ్డిని కలిస్తారు, గతంలో ప్రగతి భవన్కి జగన్మోహన్ రెడ్డిని తెచ్చుకొని తినబెడితిరి, పంపిస్తిరి, రోజా ఇంటికి పోతిరి, తింటిరి, రతనాల సీమ రాయలసీమ అని చేస్తిరి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అట్లాంటిది ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు కొడుకుతో రహస్య భేటీ ఎందుకు?
ఇప్పుడు ఈ రహస్య భేటీలు మీ దాకా ఎట్లా వస్తున్నాయి? అంటే ఆ సీక్రెట్ మీటింగే కదా! మీరు కూడా
సీక్రెట్ అంటే లోపలికి పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఎవడన్నా చూడడా ఏంది?
అంటే మీ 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 పార్టీ వాళ్ళు కూడా అంటే అంటే గట్లనే ఫోన్ ట్యాపింగ్ మీరు కూడా ఏమన్నా ktr ఎవరితో మాట్లాడుతుడు ఇట్లా ఏమన్నా మీరు ఏమన్నా చేస్తురా?
చూడరా చెప్పు, చూడరా చెప్పు. అసంటి చట్ట చట్ట విరోధమైనటువంటి పనులు కాంగ్రెస్ చేస్తే సీక్రెట్ అంటే పోయేటప్పుడు కార్లకి వెళ్ళి సింగిల్గా పోయి ఏడికి పోతుండో చూసిన వాళ్ళు ఎవడన్నా చూసినోడు చెప్పడా ఏంది?
మరి సీక్రెట్ మీటింగ్ ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలకు ఎట్లా తెలుస్తుంది? ఆహా!
మాకుంటుంది కదా ఇంటెలిజెన్స్ రిపోర్ట్, మాకు కూడా ఉంటుంది కదా, మేము ప్రభుత్వంలో ఉన్నాం, మాకు తెలియదా?
హ్మ్.
ఆ మాత్రం తెలియదా మీకు కూడా ఉంటుందా అని అంటే ktr గతంలో మా మాజీ మంత్రి kcr కొడుకు ఏడికి పోతున్నాడు అనేది ఎవడో ఒకడు కన్నేసి వస్తాడు కదా.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ ఫోన్ ట్యాపింగ్లతోనే ఆ దుర్మార్గుని మీద ఆల్రెడీ రాష్ట్రం మొత్తం ఇటు దరిద్రుడు ఏడికి పోతాడు ఏం చేస్తాడు అని అందరు కావలి కాస్తున్నారు.
హ్మ్.
కాబట్టి ఆ కావలి కాసినప్పుడు ఇంటెలిజెన్స్ రిపోర్టు ఎక్కడి నుంచో ఒక దగ్గర నుంచి ప్రభుత్వం అన్నాక రాకుండా ఉంటుందా?
హ్మ్.
ఫోన్లు ట్యాపింగ్ చేస్తేనే రిపోర్ట్ వస్తుందా?
హ్మ్.
అట్లా kcr వాళ్ళు ktr వాళ్ళు చేసినట్లయితే అసలు స్వతంత్ర భారతదేశంలో ఏ రోజు ఎన్నికలుగా ఏ రోజు ఏ కుటుంబం చక్కగా ఉండదు, ఏ వ్యాపారస్తుడు చక్కగా ఉండడు, ఏ రాజకీయ పార్టీలు బతుకుండవు ఇప్పటిదాకా.
హ్మ్.
అట్లాంటి పనులు గబ్బు పనులు చేస్తే గబ్బు వెదవలు గాలి కొడుకులు గాలి పనులు చేసి అన్నీ అందరి మీద రుద్ది ఆ మాటలే అందరికని మీరు కూడా ట్యాపింగ్లు చేస్తున్నారు అని అంటే ఇది చట్ట విరుద్ధమైన పనులు, మేము చేయదలుచుకోలేదు, మాకు అవసరం లేదు.
హ్మ్. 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 హ్మ్.
మేము అట్లా చట్ట విరుద్ధం అంటే అసలు మేము అట్లాంటి పనులు వాళ్ళు చేసి మా ఫోన్లన్నీ ట్యాపింగ్లు చేసినా మేము అరవై నాలుగు సీట్లతో గెలిచినాం మేము.
హ్మ్.
ఒకవేళ వాళ్ళు ఏం చేయకపోయినంటే ఇంకెన్ని సీట్లు వస్తున్నాయి చూడండి. అంత చేసినా కూడా భగవంతుడు మా దిక్కుండి గెలిపించాడు మమ్మల్ని, ప్రజలు మా దిక్కుండి.
హ్మ్. హ్మ్.
ఒకవేళ మేము ఫోన్ ట్యాపింగ్లు ఇంకా చేయకుండా ఉండింటే మా మెజార్టీ ఎంత వస్తుండే?
హ్మ్. ఓకే.
హైదరాబాద్లో ఎన్ని సీట్లు గెలుస్తుంటే మేము?